ఆయనకి చదువు అంటే అంత ఇష్టం ఎందుకంటే ఆయన చదువుకోలేదు కానీ వేలాది మందికి ఒక బంగారు భవిష్యత్తు కల్పించాలని ఆయన పనిచేశారు దానికి ఉదాహరణ ఏఎన్ఆర్ కాలేజ్ నుంచి వచ్చిన ఎంతోమంది ఉన్నారు ఇప్పుడే మనం జస్టిస్ దేవానంద్ గారిని చూసామో అలాగే నా పక్కన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూర్చున్నారు వైఎల్పి గారు మాకు శ్రే అభిలాష్ మిత్రులు ఫార్మర్ ఎంపీ కావురి సాంబశివరావు గారు అలాగే ఎలమంచుడి శివాజీ గారు ఇంకా అందరికీ తెలుసు రామోజీరావు గారు ఈనాడు రామోజీరావు గారు ఇలా ఎంతో మంది ఉన్నారు గారు పద్మనాభ గారు కైకాల సత్యనారాయణ గారు శోభనాథ్రి గారు ఇలా ఎంతో మంది చెప్పడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు ఇక్కడే కాదు ఇంటర్నేషనల్లీ నేషనల్లీ దేశమంతా ఇక్కడ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు ఈ సిని ఈ పేరుకి ఎంతో మంచి పేరు తెస్తున్నారు ఇక్కడ నేను కోరుకునేది ఆల్రెడీ ఏఎన్ఆర్ కాలేజ్ మేనేజ్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నారని విన్నాను దానికి రేపు నారా లోకేష్ గారు వస్తున్నారు ఇక్కడికి అది చాలా సంతోషంగా ఉంది ఆయన రావడం ఆయన వచ్చినప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు ఆయనకి ఇది ఆయనకి చెప్పి దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలని అలాగే ఎమ్మెల్యే రాము గారు దీనికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ నన్ను ఇక్కడ వెల్కమ్ చేసిన కమిటీ వాళ్ళందరికీ థ్యాంక్ యూ నన్ను ఇక్కడ రమ్మంటాం థ్యాంక్ యూ అండి నా తరఫున మా అక్కయ్య సుశీల తరఫున అలాగే మా అన్నయ్య వెంకట్ తరఫున ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరఫున మేము ఈ ఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరఫున అమ్మ తరఫున పెట్టాలని మేమందరం అనుకున్నాము దానికోసం మేము రెండు కోట్ల రూపాయలు అంటే